అధ్యక్ష నేను చూపిస్తే సభ గౌరవం తగ్గుతుంది కాబట్టి చూపించట్లేదు ఇవాళ సీతక్క అక్కడ నించుంటే వెనకాల నుంచి ఒక సభ్యుడు వచ్చి ఇంకొక సభ్యుడితో మాట్లాడుతుంటే ఇవాళ టిఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో పెట్టిన మీమ్స్ చూస్తే మీరే ఆ వేదిక మీద నుంచి వచ్చి చెప్పు తీసుకొని కొడతారు అధ్యక్ష వాళ్ళను చేత్తో కూడా కొట్టారు ఒక ఆదివాసీ బిడ్డ ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డ పేదల కోసం కొట్లాడుతున్న సీతక్కను అవమానించే విధంగా ఇదేనా మీ నీతి మీ జాతి ఇందుకోసమేనా మీరు ఇవాళ ఇట్లాంటి రాజకీయాలకు పనితరా దళిత ఆమె ఆదివాసీ ఆడబిడ్డ కాబట్టి ఆమెను అవమానించొచ్చా ఇవాళ అక్కలకు చెప్పదలుచుకునే ఈ వేదిక మీద నుంచి అక్క ఎవరి ఉచ్చులో పడి మీరు తప్పుదోవ పడుతుండ్రో వాళ్ళని నమ్ముకునే సొంత చెల్లెలు తిహార్ జైల్లో అక్క సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉంది అధ్యక్ష సొంత చెల్లెల్ని తిహార్ జైల్లో పెట్టి ఢిల్లీకి వెళ్ళి మమ్మల్ని లోపలేకు మా సెల్లెలు కావాలంటే ఇంకో ఏడాది లోపల పెట్టని వేరే సారాలు చేసుకున్న నీచుల అధ్యక్ష వాళ్ళు వాళ్ళ గురించి ఆ ఏంది అక్క మీరు మాట్లాడేది ఈ అక్కల కోసం కొట్లాడింది నేను అధ్యక్ష వాళ్ళు కాదు కాబట్టి ఆ అక్కల పట్ల నేను మహిళల పట్ల గౌరవంగా ఉండేవాడిని అక్కల్ని గౌరవించేవాడిని మంత్రివర్గ సమావేశంలో కూర్చోలేకపోతే కొండ సురేఖక్కనో సీతక్కనో వస్తే నేను లేచి కూర్చుచ్చిన ఎన్నో సార్లు అక్కలు ఈ తమ్ముడి అమ్ముకున్న అక్కలు మంత్రులే ముందు వసలు అధ్యక్ష ఈ తమ్ముని అమ్ముకున్న అక్కలు మంత్రులే ఇక్కడ ఉన్నారు ఆ దిక్కుమాల తమ్ముని అమ్ముకున్న అక్కల పరిస్థితి ఏముందో మీకు తెలుసు కదా అధ్యక్ష సొంత చెల్లెలు జైలు ఉంది అధ్యక్ష ఆ చెల్లె గురించి మాట్లాడరు కానీ ఇవాళ రైతు రుణమాఫీని దెబ్బతీయడానికి స్కిల్ యూనివర్సిటీ ఆలోచనను నిరుద్యోగ యువకులకు ఉపయోగపడకుండా అడ్డుకోవడానికి ఇవాళ మా మాదిగల సోదరుల ఆకాంక్ష నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే సభకు రారు అధ్యక్ష ఇంతకుముందు మా సభ్యుడు భాజపిండి అధ్యక్ష ఒకనాడు దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అని మోసగించింది ఉప ముఖ్యమంత్రి ఇచ్చి భర్తరఫ్ చేసింది అట్లాంటి పరిస్థితుల్లో శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారిని జాతీయ అధ్యక్షం చేసింది అధ్యక్ష శ్రీమతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు తమర్ని స్పీకర్గా చేసి ఆ కుర్చీలో కూచబెట్టిారు అధ్యక్ష మీరా కుమార్ గారిని లోక్సభ స్పీకర్ గా చేస్తే తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది అధ్యక్ష మీరా కుమారి గారు నేరేళ్లలో దళితులను కరెంటు షాకులు పెట్టి కొట్టించి సంసార జీవితానికి పనికి రాకుండా హింసిస్తే పరామర్శించడానికి కుమార్ గారు వస్తే ఎయిర్పోర్ట్ అరెస్ట్ చేసింది అధ్యక్ష అది వాళ్ళ నీతి వాళ్ళ జాతి ఇవాళ ఎందుకు రాడు అధ్యక్ష మిమ్మల్ని సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు స్పీకర్ చేసి అధ్యక్ష స్థానంలో కూర్చోబెడితే మీరు అక్కడ కూర్చుంటే అక్కడ కింద కూర్చోవలసి వస్తుందని మీ ముందర కింద కూర్చోకూడదు అని ఇవాళ సభకు వస్తలేడు అధ్యక్ష ఏ దళితుని అయితే ముఖ్యమంత్రిని చేస్తాను దళితులను మోసగించిండో ఏ దళితుని ఉప ముఖ్యమంత్రిగా చేసి అకారణంగా భర్తరాఫ్ చేసిండు ఇవాళ వాళ్ళని అవమానించిన చంద్రశేఖరరావు మైకులో లో మాట్లాడాలంటే ఒక దళిత బిద్యను లేచి అధ్యక్ష నాకు మైక్ ఇవ్వని అడుక్కునే పరిస్థితి కాంగ్రెస్ తీసుకొచ్చింది అధ్యక్ష అది కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి మాట్లాడే అర్హత మీకెక్కడ ఉందని నేను అడుగుతున్నా కాంగ్రెస్ గురించి మాట్లాడే నీతి జాతి సింగిల్ విండో డైరెక్టర్ పోస్టు చంద్రశేఖర్ రావుకి వివరించారు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాంగ్రెస్ సింగిల్ విండో డైరెక్టర్ ఇస్తే ఓడిపోయింది అధ్యక్ష ఓడిపోయినా కూడా సింగిల్ విండో చైర్మన్ చేసింది మదన్ మోహన్ గారు కాంగ్రెస్ రాజకీయ జీవితం పెట్టిందే వాళ్ళ కాంగ్రెస్ హరీష్ రావు గారు ఏముండే అధ్యక్ష వార్డు మెంబర్ ఉండేనా మీరున్నారు కదా ఆ రోజు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే వార్డు మెంబర్ అయిన హరీష్ రావును రాష్ట్ర మంత్రిగా చేసింది రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాదా అధ్యక్ష ఇంతకంటే హీనమైన చరిత్ర ఎవరికన్నా ఉంటుందా అధ్యక్ష ఇన్ని విషయాలు ఉన్నా మేము ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు అధ్యక్ష అవన్నీ ఎందుకనంటే గొప్ప లక్ష్యంతో స్కిల్ యూనివర్సిటీ తీసుకొచ్చిన గొప్ప లక్ష్యంతో మాదిగా మాదిగా ఉపకళాలు వర్గీకరణ కోసం మేము ముందుకు వచ్చినాం ఇందు గొప్ప లక్ష్యంతో రైతు రుణమాఫీ చేసి రైతులు ఆదుకొని రుణ విముక్తులను చేసి తలెత్తుకొని ఆత్మగౌరవంతో రైతులు తిరిగే విధంగా ఇవాళ ముందుకు తీసుకెళ్లాలి రైతులను మేము వస్తే వచ్చిన కాడి నుంచి ఇస్తేనేమో శాపనార్థాలు మైకి ఇవ్వకపోతేనే పోడెంలా మొత్తం సమయం తీయండి అధ్యక్ష ఎన్ని గంటలు మాట్లాడినరో మీరు చూడండి రా అధ్యక్ష ఎందుకు నడిపింది అధ్యక్ష మీరు అర్ధరాత్రి వరకు మూడున్నర వరకు వాళ్ళకి మైకి ఎన్నికనే కదా అధ్యక్ష ఇది మీ గొప్పతనం కాదా గతంలో గతంలో బడ్జెట్ తో పాటు గ్రాంట్స్ కానీ డిమాండ్స్ కానీ గెలిటన్ చేసి పాస్కు పాస్ చేసుకుని పోలేదా అధ్యక్ష ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉంటే ఏ ఒక్క రోజు అక్కడ నిలబడనియలేదు అధ్యక్ష లోపలికి వచ్చినంబడే మార్షల్స్ బట్టి గొర్రెలు నిడ్చినట్టు ఈడ్చి బజార్లో పడేసిండ్రు అధ్యక్ష మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మా మిత్రుడు సంపత్ కుమార్ గారిని శాసనసభ సభ్యత్వాలు రద్దు చేసి అన్యాయంగా చేయని శిక్షకు వాళ్ళను ఉరేసిండ్రు అధ్యక్ష మేము అట్లా ప్రవర్తించినామా అధ్యక్ష వాళ్ళు ఎంతసేపు అడిగితే అంతసేపు ధర్నా చేయనిచ్చినాం అడిగి మాట్లాడినంతసేపు మైక్ ఇచ్చినాం మంచి పనులకు సహకరించమని అడిగినాం కాబట్టి ఇప్పటికైనా అధ్యక్ష పెద్ద మనసు చేసుకొని అక్కలు ఇక్కడ ఉన్నారు ఇవాళ నిరుద్యోగ యువకులు మీ తమ్ముళ్ళు మీ పిల్లలు కాబట్టి ఇప్పటికైనా ఇట్లా నిలబడి నిరసన తెలుపుడు కాదు ఇట్లా నిలబడి నిరసన తెలపడం వల్ల అక్క మీకు మంచి పేరు రాదు చెడ్డోని పదిచ్చి వదిలించుకోవాలి మంచోని పది ఇచ్చి సావాసం చేయాలంటారు అట్లాంటి వాళ్ళ సావాసం అక్క నేను ఇప్పటికి కూడా చెప్తున్నా మీరు బయట వాళ్ళు కాదు మీరు మా అక్కలు మా కుటుంబ సభ్యులు మీ మంచి కోసం చెప్తున్నా అక్కల క్షేమం కోరుకునే తమ్ముడుగా నేను చెప్తున్నా నేను సమాజాన్ని చాలా చూసిన చాలా కింది నుంచి వచ్చిన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చిన నాకు అక్క చెల్లెళ్ళ నుండి అక్కలను అవమానించేంత నీచమైన జాతి నాది కాదు అధ్యక్ష చెల్లెలు జైల్లో ఉంటే రాజకీయాల కోసం బజార్లలో తిరగటోని కాదు అధ్యక్ష నేను అందుకే